నమస్తే, METRO UDAYAM న్యూస్కి స్వాగతం. చంటి పిల్లలు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు అంగన్వాడీలో ఇస్తున్న పోషక విలువలతో కూడిన పదార్థాలను తప్పనిసరిగా సద్వినియోగం చేసుకోవాలని పంచాయతీ కార్యదర్శి తుల్జారాణి తెలిపారు. సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16 వరకు పోషణ మాసంలో నిర్వహించడం భాగంగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉమ్మడి రేగొండ మండల పరిధిలో రెండవ సెక్టార్ నిర్వహించగా ముఖ్య అతిథులుగా పంచాయతీ కార్యదర్శి తుల్జారాణి, రేగొండ సెక్టార్ సూపర్వైజర్ సంధ్య పాల్గొని వారు మాట్లాడుతూ ప్రతి చిన్నారి, గర్భిణీ, బాలింత, కిషోర బాలికలు పోషకాహార లోపం లేకుండా ఆరోగ్యవంతులుగా ఎదగాలి. మనకు అందుబాటులో ఉన్న ఆకుకూరలు, కూరగాయలు, ధాన్యాలు, చిరుధాన్యాలు తింటే శరీరానికి అవసరమైన అన్ని రకాల పోషకాలు అందుతాయి. అలాగే పాలు, గుడ్లు, నువ్వులు, బెల్లం, వేరుశనగ వంటివి తీసుకుంటే రక్తహీనతను నివారించవచ్చని చెప్పారు.
మేడం ఇటు చూడండి, ఇటు చూడండి. ఒకసారి ఇటు చూడండి. ఇటు చూడండి మేడం, మేడం ఇటు చూడండి.
డింపుల్ ఇక్కడ చూడు నాన్న. సైలెంట్గా చేయి కిందికి పెట్టు. అయిపోయిందిగా, అయిపోయింది కదా తమ్ముడు, నేను తీసుకొని డ్రెస్ మంచిగా.
ఇటు చూడండి మేడం.
లాస్ట్ ఇది లాస్ట్, సరేనా? లాస్ట్. ఇప్పుడే వెళ్తారు. ఉన్నారు ఇక్కడే, వెళ్తున్నారా అక్క? ఫోన్ వచ్చిందా? చలో చలో చలో, కూర్చో, కూర్చో.
పలక తిప్పాలి, చూపెట్టాలి.
ప్రతిజ్ఞ చేస్తారా? ప్రతిజ్ఞ చేస్తారా? వీళ్ళ ఉంటాయి కదా, చేస్తారు.
వెనక జరగాలి, మంచిగా వస్తుంది.
ప్రతిజ్ఞ చేస్తారా?
ప్రతిజ్ఞ. ఈరోజు నేను నా దేశంలోని పిల్లలు, బాలికలు, మహిళలకు పోషణ లోపం నుంచి విముక్తం చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరైన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను.
వెనుకకురా.
ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరైన పోషణ నినాదంతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారు. ఇదే నా ప్రతిజ్ఞ.
అందరికీ నమస్కారము. పోయిన నెల సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 16 వరకు పోషణ్ మాసం అన్ని విలేజ్లలో, అన్ని అంగన్వాడీ సెంటర్లలో జరుపుకుంటున్నాము. ఇది ఒక పండుగ వేదికగా అలంకరించుకుంటున్నాం. దీనిలో భాగంగా ఈరోజు మా రేగొండ విలేజ్లో సెకండ్ సెంటర్లో పోషణ మాసం జరుపుకుంటున్నాము. వీళ్ళు చాలామంది గర్భిణీ బాలింతలు, ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎం గారు, సూపర్వైజర్ గారు, కార్యదర్శి మేడం గారు, అంగన్వాడీ టీచర్సు, ఆయా అందరూ పాల్గొన్నారు. దీనిలో ముఖ్యంగా దశగా 0 గర్భిణీ దశ నుండి 2 ఇయర్స్ వరకు 1000 డేస్ అని అంటాము. పోషకాలు కలిగిన ఆహారాన్ని తీసుకోవడానికి ఈ ప్రోగ్రాము ఏర్పాటు చేసి తల్లులకు అవగాహన కల్పించడం జరిగింది. పిల్లల అట్లనే బరువు గురించి కూడా తెలియజేయడం జరిగింది. పోషకాలు కలిగిన ఈ బాలామృతం ఎంటీఎఫ్ ప్రతి నెల 1వ తేదీన 16 ఎగ్స్ బాలామృతం, తక్కువ బరువు ఉన్న పిల్లలకు కూడా బాలామృతం ప్లస్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 3 నుండి 6 సంవత్సరాల పిల్లలు కూడా డైలీ స్కూలుకు పంపించాలని చెప్తున్నాం, కానీ తల్లులలో ఇంట్రెస్ట్ చూపెట్టలేకపోతున్నారు. కాబట్టి తల్లులు కూడా ఎంకరేజ్ చేసి పిల్లల్ని క్రమం తప్పకుండా పంపించాలని కోరుకుంటున్నాము. పిల్లల బరువులు కూడా నెల నెలకు ఖచ్చితంగా చూసి తల్లిదండ్రులకు కూడా తెలియచేస్తున్నాము. అలాగే ఈ పోషకాలు కలిగిన ఈ ఆహార పదార్థాలను కూడా ఇవాళ మా సెంటర్ తల్లులు కూడా చేసుకొని వచ్చినారు. దాని గురించి బాలామృతంతో చాలా ఐటమ్స్ చేశాము. అట్లాగే పోషకాలు కలిగిన మిల్లెట్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ లడ్డు కూడా అవన్నీ చేయడం జరిగింది. ఆరోగ్య లక్ష్మి కూడా డైలీ గర్భిణీ బాలింతలు ఇక్కడ సెంటర్కి వచ్చి భోజనం చేస్తున్నారు. అందులో ఆకుకూర పప్పు, రైసు, పాలు, ఎగ్గు, పోషకాలు కలిగిన విలువ ఆహారం వాళ్ళకు అందివ్వడం జరుగుతుంది. దీనితో చాలామంది పిల్లలు గర్భిణీగా ఉన్న డెవలప్ అవుతున్నారు. ఎంటీఎఫ్ తోటి బాలామృతం తోటి కూడా పిల్లలకు అన్ని రకాల ఐటమ్స్ చేసి పెడుతున్నారు. వాళ్ళ ఇళ్ళల్లో కూడా పిల్లలకు కూడా విలువ వాళ్ళకు తోచిన విధంగా దోశ, ఇడ్లీ, సరపిండి అనేటివి కూడా వాళ్ళకు ఏ విధంగా పిల్లలు తింటున్నారో, వాళ్ళకు ఏ విధంగా ఇష్టంతో తింటున్నారో ఆ ఐటమ్స్ కూడా చేసి పెడుతున్నారు అంగన్వాడీ. అలాగే మేము 4 to 5 సాయంత్రం తల్లులు అప్పుడు పనులకు వెళ్ళి వస్తారు కాబట్టి మేము గృహ సందర్శన చేసి కూడా వాళ్ళకు ఏమేమి లోటుపాట్లు ఉన్నాయో, ఏ దశలో వాళ్ళు పిల్లలు మైలురాళ్ళు, స్టోన్స్ అవన్నీ డెవలప్ కావడానికి కూడా వాళ్ళకు తెలియచేస్తున్నాము. అంతే.
పోషణమాసం కార్యక్రమం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 16వ తారీఖు వరకు ఈ నెల రోజుల పాటు ఏ ఊర్లో పోషణ సమస్యలతో బాధపడకూడదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ పోషణ మాసం ఈ నెల రోజుల పాటు కార్యక్రమాలు, పోషణపై కార్యక్రమాలు, అవేర్నెస్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అంగన్వాడీ కేంద్రంలో గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు ముఖ్యంగా ఆరోగ్యలక్ష్మి ఒక పూట భోజనం అనే కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది. 3 సంవత్సరాల లోపు పిల్లలకు బాలామృతం ప్యాకెట్ ప్లస్ 16 కోడిగుడ్లు ఇవ్వడం జరుగుతుంది.
అలాగే 3 to 6 years పిల్లలకి ప్రీ స్కూల్తో పాటు ఒక పూట భోజనం సెంటర్లలో ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా 6 నెలల ఈ గర్భిణీ స్త్రీ దశ నుంచి పిల్లలు 2 సంవత్సరాలు వచ్చే వరకు పోషణ అనేది చాలా ముఖ్యమైనది. ఇవి 1000 రోజులు కనుక పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ, పోషకాహారంపై ప్రత్యేక శ్రద్ధ, ప్లస్ వాళ్ళకి ప్రేరణ కార్యక్రమాలు ఇచ్చినట్లయితే పిల్లలు మంచి హ్యూమన్ రిసోర్సెస్గా తయారయ్యే అవకాశం ఉన్నది కనుక. కాబట్టి ప్రతి ఈ నెల రోజుల పాటు అవేర్నెస్ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈరోజు రేగొండ 2వ అంగన్వాడీ కేంద్రంలో తల్లుల సమక్షంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ బాలామృతాన్ని ఎట్లా యూజ్ చేస్తున్నారో మనకు ఒక తల్లి వివరిస్తారు.
అందరికీ నమస్కారం. నా పేరు సుష్మా. నేను 4th centre Regonda సెంటర్లో. మా బాబుకి నేను బాలామృతం రోజు మేడం ఇస్తుంది, 1 మంత్కు ఒకసారి ఇస్తుంది. నేను మాత్రం మా బాబుకు డైలీ 100 గ్రామ్స్ ఇస్తాను. తను చాలా హెల్తీగా ఉంటాడు. చాలామంది తల్లులకు అసలు అవగాహన లేక ఎందుకు పెట్టాలి అనే ఉద్దేశం చాలామందికి ఉంది. కానీ నా ఒపీనియన్, నాకు ఈ అవకాశం దొరికినందుకు చాలా సంతోషం. ప్రతి ఒక్కరూ, ప్రతి తల్లి ఈ బాలామృతం పిల్లలకి పెట్టాలని నా ఉద్దేశం. మనము దాదాపుగా పాలు ఇవ్వడం ఇంట్లో మనం అంతకంటే ఎక్కువ విటమిన్స్ ఏమి ఇవ్వము. కాకపోతే ఇందులో విటమిన్స్, గోధుమలు, పాల పౌడర్ అలాంటివి చాలా మన గవర్నమెంట్ ఇంత మంచి స్కీము ఇస్తుంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోవాలని నేను అనుకుంటున్నాను. అయితే దీన్ని ఎలా అంటే పిల్లలు ఇష్టంగా తినరు, అంటే పౌడర్ లాగా ఉంటుంది కాబట్టి ఇష్టంగా తినరు. నేను మా బాబుకి ఎలా చేస్తానంటే దీన్ని మిక్స్ చేసి ఇడ్లీ రూపంగా ఇస్తాను. బాబు డైలీ 4 తింటాడు. మార్నింగ్ తినే అంగన్వాడికి వెళ్తాడు. తను రోజు చాలా హెల్తీగా ఉంటాడు. ప్రతి ఒక్క తల్లి ఈ బాలామృతాన్ని ఉపయోగించుకోవాలని ఈ వేదికగా నేను కోరుకుంటున్నాను అందరినీ.
అందరికీ నమస్కారం. నా పేరు ప్రవళిక. మాది రేగొండ అంగన్వాడీ సెంటర్. మా అంగన్వాడీలో బాలామృతమే కాకుండా వెయిట్ లాస్ ఉన్న పిల్లలకి బాలామృతం ప్లస్ కూడా ఇస్తున్నారు. మా బాబు వెయిట్ లాస్ ఉన్నప్పుడు Balamrutham plus morning and evening 2 times use చేసాము. ఇది యూజ్ చేసిన తర్వాత రిజల్ట్ బాబు వెంటనే వెయిట్ గెయిన్ అయింది 1 మంత్ లోపే. ఇది అందరూ వేస్ట్ చేయకుండా యూజ్ చేయాలి. Thank you.